గాజువాక అజీమాబాద్ లో కబరిస్తాన్ ను ఆధునీకరించడానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే పల్లా.
గాజువాక అజీమాబాద్లో కబరిస్తాన్ను ఆధునీకరించడానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే పల్లా. విశాఖ జిల్లా గాజువాక 66వ వార్డ్ అజీమాబాద్లో 50 లక్షలతో ముస్లింలకు చెందిన కబరిస్తాన్ ప్రహారీ నిర్మాణానికి స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు శంకుస్థాపన చేశారు. శ్మశాన వాటిక చుట్టూ ఉన్న గోడ శిథిలావస్థకు చేరడంతో ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిధులు కేటాయించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముస్లిం సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ప్రజా అవసరాలు తీర్చడమే పనిగా ముందుకు వెళ్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో గాజువాక ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాసరావు, కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్, మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ, వార్డు అధ్యక్ష కార్యదర్శులు Gomada Vasu, Mohammed Murtaza, cluster incharge Gudepu Satyanarayana, Madina Vali, Ishaq, Ansar Vali, Jahangir Rizwan, Javed, Iqbal, Basha, Polarouthu Venkataramana, Gandham Venkatrao, Lanka Latha తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి గాజువాకలో ఉన్నటువంటి చాలా పురాతన గ్రామం అజీమాబాద్లో, ఆ గ్రామం సంబంధించి ఈరోజు కబ్రస్థాన్ ఏదైతే పరమ పవిత్రంగా భావించే ముస్లిం సోదరులు పరమ పవిత్రంగా భావించేటువంటి కబ్రిస్తాన్ని దానికి రిపేర్ వర్క్స్ అన్ని కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగిందండి. సుమారు 50 లక్షలతో మరి చేయడం జరుగుతుంది. ఇది జీవీఎంసీ ఫండ్స్తో ఎంత కృషి చేసి తీసుకొచ్చినటువంటి ఫండ్స్. ఇందులో మరి సోదరులు స్థానిక కార్పొరేటర్ ఇమ్రాన్ గారు, అలాగే మాజీ కార్పొరేటర్ సోదరులు రఫీ గారు, అలాగే సీనియర్ నాయకులు వెంకట్రావు గారు కూడా కలిపి ఈరోజు ఈ పార్క్ డెవలప్మెంట్ చేద్దామని, ఈ కబ్రిస్తాన్ డెవలప్ చేద్దామని ఆలోచనలోకి వచ్చారు. ఇందులో ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి చాలా అందరూ సంతోషంగా ఉన్నారు. దీని నుంచి గాజువాకలో ఉన్నటువంటి అన్ని మసీద్ పెద్దలు కూడా రావడం జరిగిందండి. కనుకనే మనం ఇది ఒక మంచి కార్యక్రమంగా భావించవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ముస్లిం సోదరులకు సంబంధించి ఇంకా కబ్రిస్తాన్ కూడా తీసుకొస్తాం, ఈద్గాకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమం చేస్తాం, మదర్సాకు సంబంధించినటువంటి కార్యక్రమం చేస్తాం, అలాగే షాజీఖానా కోసం తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడి నుంచి కూడా ముస్లిం సోదరుల నుంచి కూడా మంచి నాయకత్వం ఈరోజు వస్తుంది. ఇంకా యువ నాయకులు వస్తున్నారు. ఇంకా మంచి నాయకత్వం రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశ రాష్ట్ర అభివృద్ధిలో మనందరూ కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
పల్లా శ్రీనివాస్ గారికి అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా, ఆదివారం అయినప్పటికీ కూడా మన ముస్లిమ్స్ల పట్ల అజీమాబాద్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరికీ కూడా మంచి చేయాలి, ఈ యొక్క పురాతనమైన శ్మశాన వాటికని బాగు చేయాలనే ఉద్దేశంతో పల్లా శ్రీనివాస్ గారు ఒక 50 లక్షలు వెచ్చించి ఇక్కడ ఉన్నటువంటి జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క శ్మశాన వాటికని ఆధునీకరణ చేయాలని చెప్పి ఉద్దేశంతో తీసుకొచ్చడం జరగడం జరిగింది. దానికి గాను ఈ కూటమి నాయకులందరికీ కూడా, అలాగే మన వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులందరికీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వివిధ మస్జిద్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి యువత అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మనం రాబోయే రోజుల్లో 66వ వార్డులో ఉన్న కమ్యూనిటీ హాల్ ఏదైతే మనకి ఉందో, సుబ్రహ్మ రెడ్డి గారు అప్పుడు ఇచ్చిన ఫండ్లో ఆ పైన అప్ స్టోర్ కూడా పెట్టడం జరిగింది. అది కూడా రాబోయే రోజుల్లో ఒక కొన్ని రోజుల్లోనే శాంక్షన్ కూడా చేయించి అదొక మంచి సాధికార అయ్యేలోపు ఇది తయారు చేసి మీకు ఇస్తానని చెప్పి వాగ్దానం ఇవ్వడం కూడా జరిగింది. అది కూడా ఫైల్ ప్రాసెస్ అయింది. అది కూడా మన ముస్లిమ్స్కి మంచి శుభ సూచకమని చెప్పేసి కూడా మనం తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి మరొక ఎమ్మెల్యే వర్యులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన టీడీపీ నాయకులకి, అలాగే మన జనసేన నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.